కూటమి నాయకుల కృషి, మీడియా సహకారంతో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించగలిగామని పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు తెలిపారు. నాయకులను సత్కరించి మీడియా ప్రతినిధులకు అభినందనలు తెలిపారు. సాయి వేదికలో నిర్వహించిన నూతన సంవత్సర వేడుకలు నాయకుల కృషితో ఘనంగా నిర్వహించగలిగామని పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఆనందం వ్యక్తం చేశారు. మంగళవారం తేటగుంట క్యాంప్ కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమం విజయవంతం చేసేందుకు కృషి చేసిన నాయకులను సత్కరించారు. మీడియా ప్రతినిధులకు అభినందనలు తెలిపారు.
చాలామంది విన్నాను ఎంపవర్మెంట్ అంటే వీళ్ళని సాధికారత అంటే తెలియదు. సాధికారత అంటే మీకు పొలిటికల్గా పవర్ఫుల్ అవ్వాలి ప్రతి ఒక్కరు రాజకీయంగా. ఎక్కడ గ్రామాల్లో పవర్ఫుల్ అవ్వాలి, లేడీస్ మహిళలందరూ కూడా పవర్ఫుల్ అవ్వాలి పొలిటికల్గా. అదేవిధంగా రాష్ట్ర స్థాయికి ఎదగాలనుకున్నప్పుడు గ్రామ స్థాయిలో పటిష్టంగా ఉండి సర్వీస్ చేస్తే మీరు పార్టీకి కమిట్మెంట్ ఉంటే మీరు తప్పకుండా ఎదుగుతారు. ఎందుకంటే లోకల్ బాడీ సెలక్షన్స్ వస్తాయి. అందుకనే నేను చెప్తాను, రాజకీయ పటిష్టంగా ఉండాలి మీ గ్రామాల్లో. మీరు కూడా పటిష్టంగా ప్రజలతో ఉండాలి. ఇక్కడికి వచ్చి నాకు కనిపించి ఎమ్మెల్యే కనిపించేసి మీరు ఎస్కోర్టు జిల్లా పెడితే రేపు టికెట్లు రావు. రిజర్వేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత కూర్చుంటాను నేను. ఎవరైతే ప్రజలు ఏం చేస్తారో వాళ్ళకి ఇస్తాం టికెట్లు, దాంట్లో అనుమానం లేదు. ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఇస్తాం. ఇరవై నాలుగు గంటలు మీకు కూడా నాకు టికెట్ ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా తెలిస్తే ఉపయోగం ఉంది. జనాలు మీకు ఓటేయనప్పుడు జనాలు ఓటేయాలి, జనాలతో మంచిగా ఉండాలి. అది నేర్చుకోవాలి మీరంతా. నన్ను మా చాలామంది అడిగారు ఆ రోజున్న నాయకులు, నేను ఊళ్ళోకి వస్తే పిల్లలందరూ నా కూడా పరిగెట్టుకొస్తాను, పిల్లలు కూడా షేక్ హ్యాండ్ ఇస్తాను. ఎందుకు తెలుసా? పిల్లలే రేపు ఓటర్స్. చాలామంది అడిగారు పిల్లలతో నేను మీకు అంటారు, కానీ పిల్లలు ఆ జగన్నాథపురం వచ్చే జగన్నాథపురం జగన్నాథపురం బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తే దిగితే నేను ఫస్ట్ పొలిటికల్ స్టేజ్ ఎక్కింది జగన్నాథపురంలో. ఆ బ్రిడ్జ్ దగ్గర దిగితే బ్రిడ్జ్ దగ్గర స్టేజ్ వరకు పిల్లలే నేను ఉంటాను ఒకప్పుడు. అంటే అంత చిన్న విషయం కాదు. మీరు ఏమనుకుంటారు, ఎంత బాగుంది, ఎంత బాగుంది, ఎంత బాగుంది అంటే ఎప్పుడు ఒక కన్ను వేసి ఉంటాడు రాజకీయాల మీద. ఆ కన్ను వేసి ఉంటే ఆ కన్నుతో చూసిన దాన్ని ఏదైనా మనకు వ్యతిరేకత ఉంటే దాన్ని ఎప్పటికప్పుడు మాపు మాఫీ చేయవలసిన అవసరం ఉంది, సప్లై చేయాలి. లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవి చేయకుండా నాకు బాగానే గడిచిపోతుంది, ఎమ్మెల్యే తిప్పి పని చేసేస్తున్నారు, రామకృష్ణ గారు తిప్పి పని చేసేస్తున్నారు, ఇవన్నీ అయిపోతున్నాయి, సాఫీగా ఉంది, ప్రజలు పట్టించుకోకూడదు అనే స్థితిలోకి వస్తే రేపు ప్రజలు మిమ్మల్ని పట్టించుకోరు. నిజాలు మీరు ఎప్పుడు కూడా ప్రతి పక్షం మీద కన్నేసి ఉంటారు, ఏం చేస్తున్నారు ఏంటని. అదే పొలిటికల్ ఇంటెలిజెన్స్ అంటారు.
ఆ పొలిటికల్ ఇంటెలిజెన్స్ ఉంటేనే మనకి సరి అయిన మార్గం నడుపుకోగలం పార్టీ. అది చేయవలసిన అవసరం ఉంది. చాలా మందికి చెప్తాను, అసలు వచ్చే.